Hello hi, Parvathi village cooking ఛానల్కి అందరికీ స్వాగతం అండి. ఈరోజు అయితే మన రెసిపీ పూరి అండి. చూడండి ఎంత బాగా పొంగాయో పూరీలు. అందరూ కూడా ఒకే విధంగా చేసుకున్నా కొంచెం కొంచెం తేడాతో అయితే మన పూరీలు అనేది అప్పడాలు అయితే వచ్చేస్తాయి. అలా కాకుండా చూడండి ఇలాగే రెండే రెండు పొరల కింద ఇంత స్మూత్గా పూరీలు అనేవి రావాలంటే కంపల్సరీగా ఈ వీడియోని అయితే చూడండి. చిన్న చిన్న టిప్స్తో మీకు చాలా బాగా చెప్పాను, కంపల్సరీగా ఫాలో అవ్వండి. పూరీలు అనేది ఇంత బాగా మీరు కూడా చేసుకోగలుగుతారు. మరి మనం లేట్ చేయకుండా మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా అయితే గోధుమ పిండి అయితే తీసుకుంటున్నానండి. మనకు కావాల్సిన గోధుమ పిండిని ఓ బౌల్లోకి అయితే తీసుకోవాలి. మైదా పిండితో కూడా చేస్తారు, మనం హెల్తీగా గోధుమ పిండితో కూడా చేసుకుందాము. ఎక్కువగా అయితే గోధుమ పిండి మైదా పిండి కూడా కలిపి వాడతారు. ఇప్పుడు ఈ గోధుమ పిండిలో మనం తగ్గ సాల్ట్ అయితే వేసుకుంటున్నాను, అలాగే కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. కలిపి విధానంలో కూడా పూరీలు అనేది చాలా బాగా మెత్తగా అయితే వస్తాయి. ఇప్పుడు ఈ ఆయిల్ అది బాగా పిండి బాగా కలిసేలాగా చేతితో బాగా కలుపుకోండి. బాగా ఇప్పుడు కలుపుకోవడం వల్ల పూరీలు అనేది మనకు చాలా సాఫ్ట్గా అనేది ఉంటాయి. ఇప్పుడు ఈ పిండి అనేది మనం బాగా కలిపేసుకున్నాం కదా ఆయిల్ పిండి. ఇప్పుడు దీనికి తగ్గ వాటర్ అనేది పోసి మనం చపాతీ ముద్దలాగా బాగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ పోసుకొని పిండిని మాత్రం చాలా బాగా కలుపుకోవాలండి. బాగా మదాయించి పిండిని మాత్రం బాగా రెండు చేతులతో కూడా బాగా కలుపుకోవాలి. పిండి అనేది ఎంత బాగా కలుపుకుంటామో పూరీలు కూడా అంత బాగా వస్తాయి. తగ్గ నీళ్ళు అనేది పోసుకోండి. మరి జారుగా కాకుండా గట్టిగా కాకుండా మనకు చపాతీ మనం ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. ఓకే అండి, చూడండి ఇప్పుడైతే ఇలాగా చపాతీ అనేది మనం కలిపేసుకుంటాం కదా. ఈ తర్వాత ఇప్పుడు మనం దీనిలో కొంచెం ఆయిల్ అనేది వేసుకొని మళ్ళీ కూడా చపాతీని బాగా మనం కలుపుకోవాలి. బాగా కిందకి బాగా కొట్టుకుంటా చపాతీ అనేది బాగా ఇలాగా బాగా కలుపుకోవాలి. బాగా ఎంత బాగా ప్రెస్ చేసి మనం కలుపుతామో ఈ పూరీలు అనేవి అంత పర్ఫెక్ట్గా చాలా బాగా వస్తాయండి. ఆయిల్ అనేది ఇప్పుడు కొంచెం ఆయిల్ అనేది నేను వేసుకున్నాను కదా, బాగా కలుపుకోవాలండి. ఇలా వేసుకోవడం వల్ల మనకి చపాతీలు చాలా స్మూత్గా అనేది వస్తాయండి. అప్పడాల్లా కాకుండా మనకి చాలా స్మూత్గా పూరీలు అనేది వస్తాయి. కంపల్సరిగా మీరు అయితే ఇది ఫాలో అవ్వండి. అలాగే పిండిని కూడా ఇంత బాగా కలుపుకోవాలి. సరే అండి, పిండి అయితే నేను బాగా కలిపేసుకున్నాను కాబట్టి టైం అనేది ఉంటే మీకు ఒక గంట సేపు నాననివ్వండి. లేదు మీకు టైం లేదంటే మీరు వెంటనే ప్రాసెస్ చేసుకోవచ్చు. నేనైతే ఒక గంట సేపు అయితే నానబెడుతున్నాను. చూడండి, నాకు కొంచెం ఒక గంట తర్వాత అయితే ఇప్పుడు చూసుకుంటున్నాను. ఇప్పుడు పిండిని కూడా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు చిన్న చిన్న ముద్దల కింద పూరీలకి తీసుకుందాము. పూరీలకి ఇలా చిన్న చిన్న ఉండల కింద ఇలా తీసుకోవాలి. పూరీలు మనం ఒత్తుకోవడంలో కూడా మనం కరెక్ట్గా మనం చేసుకోవాలి.
ఇలా చిన్న చిన్న ఉండలు, మరీ పెద్ద ఉండలు కాదండి, ఇలాగా చిన్న చిన్న ఉండల కింద తీసుకోవాలి, మరీ చిన్నవి కాదు, మీడియం సైజుకి ఇలా తీసుకొని ఇందులో అయితే కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఎందుకంటే మనం దీనికి ఇంకా పిండి అయితే వాడం, మనము ఆయిల్ తోటే మనం పాముకుంటాం కాబట్టి ఆయిల్ అయితే కొంచెం వేసుకోవాలి. మిగతా పూరీలు అన్నింటిలో కూడా ఈ ఆయిల్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ ఆయిల్ ఉండడం వల్ల మనం చపాతి చేసుకున్నా మనకు అంటుకోకుండా ఉంటుంది. చూడండి, ఇప్పుడైతే కరెక్ట్గా నేను చూడండి ఎలా పాముకుంటానో. ముందైతే చపాతీ అనేది మనం పెట్టుకున్నాం కదా బండ మీద, ఇలా ఒకసారి ప్రెస్ చేయాలి, అలాగే తిరిగేసి ఇంకోసారి ప్రెస్ చేయాలి. అంతేగాని మన చపాతీ కర్రని కొంచెం అటు ఇటుగా ప్రెస్ చేయకూడదండి. ఒకసారి ఇలా పాముకోవాలి, ఒకసారిగానే చాలా మళ్ళీగా స్మూత్గా పాముకోవాలి. అలా అయితే పూరి అనేది మనకు చాలా బాగా పొంగుతాయి. అంతేగాని మీరు బాగా పలచగా అప్పడంలాగా పామేశారంటే అవి అప్పడాలాగా ఉండిపోతాయి. పూరి అనేది బాగా పొంగి బాగా మెత్తగా రావాలంటే మీరు ఇలాగా చాలా స్మూత్గా పాముకోవాలి. రొట్టెల కర్రతోటి ఒక సైడే పాముకోవాలి, మళ్ళీ తిరిగేసుకొని మళ్ళీ ఇంకో సైడ్ అనేది పాముకోవాలి. అలానే దలసరిగా కొంచెం మరీ పలచగా కాకుండా ఇలా పాముకొని చూడండి, ఆయిల్ అయితే నాకు వీటెక్కింది. ఇప్పుడైతే నేను ఇది పెనంలో అయితే వేసుకుంటున్నాను. మనం ఇలా ఆయిల్లో వేసుకోగానే వేడి నూనె కూడా వేడిగా ఉండాలండి. ఇలాగ మనం చూడండి, ఇలా చిల్లి గరిటెతోటి మనం ఇలా ప్రెస్ చేసామంటే పూరి అనేది చూడండి ఎంత బాగా పొంగిందో. ఇలా చేస్తే పూరీలు అనేవి ఎంత బాగా పొంగుతాయండి. మన చిన్నది వీటిని తట్టాలి. ఇలాగ నువ్వు ఆయిల్లో వేయగానే వీటిని ఇలా కొంచెం తట్టామంటే మనకి ఆయిల్లో బాగా పొంగుతా ఈ పూరీలు అనేవి వస్తాయండి. ఇది కంపల్సరీగా ఫాలో అవ్వండి. మనం ఇలాగ అందులో వేసి ఒగ్గిసామంటే అలా ఉండిపోతాయి. కొంచెం ఇలాగా చిల్లిగంటితో ఇలా తట్టామంటే మనకి చాలా పర్ఫెక్ట్గా అనేది పూరీలు అనేది వస్తాయి. చూడండి ఎంత బాగా పొంగాయి పూరీలు. కంపల్సరిగా ఇలా చేయండి, పూరీలు అనేవి చక్కగా పొంగుతాయి. అలాగే మనం చపాతీ పాముకున్నప్పుడు కూడా ఇలాగే స్మూత్గా అనేది పాముకోవాలి, రఫ్గా కాకుండా. ఇలాగ మనం ఇలా చపాతీ పాముకున్నప్పుడు అలాగ ఆయిల్ వేసిన తర్వాత దాన్ని గరిటెతో కొంచెం తట్టితే మన పూరి అనేది చాలా బాగా పొంగుతుంది. అంతేనండి. ఇది మన ఆయిల్ కూడా వేడిగా ఉండాలి. మరీ లో మంటలో ఉంటే ఆయిల్ అయితే లాగేస్తుంది. అలానే హెవీ మంట పూర్తిగా బాగా నూనె మారిపోయినా సరే కొంచెం ఎర్రగా వచ్చి క్రిస్పీగా మాడిపోతూ ఉంటాయి. కాబట్టి ఆయిల్ బాగా కొంచెం మరిగిన తర్వాత మరి హెవీగా కాకుండా మీడియంగా ఉన్నప్పుడు ఇలా ఆయిల్ వేసి ఇలా వేసి తడతా ఉండండి. ఇలాగా చక్క పూరీలు మాత్రం చాలా బాగా పొంగుతాయి. అంతేనండి, పూరీలు అయితే రెడీ అయిపోయి చూడండి పూరీలు అనేది ఎంత బాగా పొంగాయో. రెండే రెండు పొరల కింద ఉంటాయండి, మెత్తగా ఉంటాయి, చాలా స్మూత్గా ఉంటాయి. మనము కొంచెం ఏ టైం కొంచెం టైం కూడా ఎక్స్ట్రా అయినా సరే పూరీలు మాత్రం చాలా సాఫ్ట్గా అనేది ఉంటుంది. మనం కలుపుకునే విధానం, చేసుకునే విధానంలోని ఆయిల్ వేసుకుని వేపుకునే విధానంలో కూడా పూరీలు అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి, రెండే రెండు పొరల కింద చాలా పర్ఫెక్ట్గా మన పూరి అయితే తయారైంది.
కంపల్సరీగా మీరు ఫాలో అవ్వండి. మీకైతే నచ్చిందండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కంపల్సరీగా లైక్ అయితే చేయండి మీకు నచ్చితే. మరి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే పెట్టండి. చూడండి, మనం మడత పెట్టినా సరే ఎంత స్మూత్గా ఉన్నదో, చాలా స్మూత్గా ఉంటాయండి ఇలా పూరీలు అయితే. ఆయిల్ అది వేసి కంపల్సరీ ఇలా కలుపుకున్నారంటే ఇంత స్మూత్గా అయితే పూరీలు అయితే ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, మీకు బాగా నచ్చిందని అయితే నేను అనుకుంటున్నాను. Bye friends.